ఈరోజు ఈ హెలికాప్టర్తో నా పక్కింటి లవ్ ట్రేడ్ సెంటర్ని గురిపెట్టి కుప్పకూల్చబోతున్నాను. ఉస్కున రాజా, లే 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 నా రాజా. ఇదేమిటి, లవ్ ట్రేడ్ సెంటర్ గురిపెడితే గోకుల్ చాట్లో పడింది. అయ్యో బాబోయ్, ఫ్లైఓవర్ మీద పడేట్టుంది.
ఏంటమ్మా ఆ లెటర్ ఏంటి?
ఏమో నాన్న, ప్రేమించుకుందాం రా, పెళ్లి చేసుకుందామా?
ఏంటయ్యా?
ఏంటి హెలికాప్టర్?
ఎక్కడి నుంచి వచ్చింది?
మీ ఇంటి మీద నుంచి.
ఎక్కడ ల్యాండ్ అయింది?
మా అమ్మాయి ఒళ్ళో.
ఏమయ్యా, నీకేమైనా బుద్ధి ఉందా? కడుపుకు అన్నం తింటున్నావా, బిర్యానీ తింటున్నావా? పైలట్ తప్పు చేస్తే ఆయన తిట్టడం మానేసి మనం తాగుతున్నా.
ఓకే ఓకే బాయ్. మామయ్య ఏంటి?
ఏదో హెలికాప్టర్ అంటారా, వాళ్ళ అమ్మాయి దిగిందంట.
సర్లే నువ్వు నేను చూసుకుంటాను.
సరే, ఎవరో జ్వాలను రగిలించా.
ఏంటి?
ఎంగేజ్మెంటే టూ డేస్ అవుతుంది. టూ ఇయర్స్ నుంచి లైన్ వేస్తే ఇప్పుడే లవ్ లెటర్ రాయడం.
అమ్మా
నాన్న మీరు ఊరుకోండి, కట్టమైనా మిగులుతుంది.
చెప్పరా చెప్పు.
ఆహా ఆపు, ఈ తొక్కలో లెటర్ నేను రాయలేదు.
నువ్వు రాయక నీ బాబు రాస్తాడా?
లక్ష్మీ లక్ష్మి, నా మనసంతా నువ్వే, నువ్వే కావాలి, నువ్వు లేక నేను లేను, నిన్ను చూడాలనుంది. ఎందుకు లక్ష్మి నన్ను వదిలేసి ఇంత ఎర్లీగా వెళ్ళిపోయావు?
నువ్వు చేసే ఏదో పనులు చూడలేక. ఏంటన్న ఇది? కన్న కొడుకు లెటర్ రాయాల్సిన వయసులో పక్కింటి అమ్మాయికి లవ్ లెటర్ రాస్తావా? అందరు అబ్బాయిలు వాళ్ళ నాన్న ప్రయోజకులు కావాలని, గొప్ప వాళ్ళు అవ్వాలని కోరుకుంటారు. నీ వల్ల హెడ్డేకే తప్పించి వీధిలో హెడ్డెత్తుకుని తిరగలేకపోతున్నాను. చిచి, నా తండ్రికి చెడబుట్టావు.
ఎరా, బ్యాచులర్ అయిన ఫాదర్ని సపోర్ట్ చేయడం పోయి క్లాసులు బిక్తావా? ఇలా అయితే ఈ ఇంట్లో ఒక్క క్షణం ఉండను, వాకౌట్ చేస్తున్నాను.
Okay carry on.
ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉందా?
చూడటానికి నరేష్లా ఉన్నారు, నాగార్జునలాగా కట్టింగ్లేంటి? పక్కింటి అమ్మాయికి లవ్ లెటర్ రాశారంట, నిజమేనా?
షకీలా మీద ఒట్టరా అబద్ధం.
ఎవరి మీద ఒట్లేసి తప్పించుకోవాలని చూడకండి, నిజం చెప్పండి.
సరేరా, ఎదురింటి ఆంటీకి అప్లికేషన్ పెట్టుకున్నాను, పక్కింటి పిల్ల రిప్లై ఇచ్చింది.
అదే ఈ ఏజ్లో ఇది మనకు అవసరమా?
కరెంటు సమస్య కావాల్సింది టీనేజు ఓల్డేజ్ కాదురా, ఏ ఏజ్ కన్నా కావాల్సింది వోల్టేజ్ రా కన్నా.
అయితే ఇప్పుడు ఏమంటావు?